మా పెళ్లి అయి ఇప్పుడే ఆరు నెలలే అయ్యింది అని సంధ్య తన ఫ్రెండ్కు ఫోన్లో చెబుతుంది. చాలా ఆనందంగా ఉంది, కానీ కొన్నిసార్లు సాయి గురించి అర్థం కాకపోతుంది. సంధ్య మరియు సాయి కుమార్ హైదరాబాద్కి చెందిన జంట. వారు ఒక అరేంజ్ మ్యారేజ్ ద్వారా కలిశారు. మొదట్లో ఇద్దరికీ కొత్త జీవితంపై చాలా ఎగ్జైట్మెంట్. ఉదయాన్నే కాఫీతో మొదలై సాయంత్రం సినిమా, బయట భోజనం, జీవితమే కలలలాగా అనిపించింది. కానీ నెమ్మదిగా చిన్న చిన్న విషయాల్లో తేడాలు బయటపడటం మొదలైంది. సాయి చాలా ప్రాక్టికల్, ప్లాన్గా ఆలోచించేవాడు. సంధ్య మాత్రం ఎమోషనల్, ఫీలింగ్స్తో నిండిన వ్యక్తి. నువ్వు ఏమాత్రం రొమాంటిక్గా ఉండవు అని సంధ్య ఒకరోజు అన్నప్పుడు సాయి నవ్వుతూ, రొమాన్స్కి కూడా షెడ్యూల్ పెట్టమంటావా అని చమత్కరించాడు. చిన్న చిన్న వాదనలు పెద్దవయ్యాయి. ఒక నెల తర్వాత సాయికి జాబ్ ఆఫర్ వచ్చింది, డల్లాస్, టెక్సాస్లో. కొత్త దేశం, కొత్త అవకాశాలు. ఇద్దరికీ ఉత్సాహమే, కాని ఆ ఉత్సాహం త్వరగా బాధగా మారింది. అక్కడకు వెళ్ళాక సంధ్యకు పెద్దగా స్నేహితులు లేరు, బయటకు వెళ్లే అవకాశం కూడా లేదు. సాయి ఉదయం నుండి సాయంత్రం వరకు ఆఫీస్లో. నువ్వు రోజంతా ఇంట్లో ఏమి చేస్తావు అని అడిగే సాయి మాటల్లో కేర్ కన్నా క్వశ్చన్ ఎక్కువగా అనిపించేది. సంధ్య రోజూ విండో దగ్గర కూర్చుని హైదరాబాద్లో ఉన్న తన అమ్మను, స్నేహితులను మిస్ అయ్యేది. ఒకరోజు వీడియో కాల్లో ఆమె ఏడుస్తూ చెప్పింది, అమ్మా, ఇక్కడ నేను ఉన్నానో లేదో ఎవరికీ తేడా లేదు అనిపిస్తోంది. ఆ మాటలు సాయి విని చలించిపోయాడు. కానీ తనకు కూడా చాలా ఒత్తిడి ఉంది. కొత్త ప్రాజెక్ట్, కొత్త దేశం, ఒంటరితనం, ఈ రెండింటి మధ్య గ్యాప్ పెరుగుతూ వచ్చింది. ఒకరోజు సాయంత్రం సాయి ఇంటికి ఆలస్యంగా వచ్చాడు. సంధ్య నిశ్శబ్దంగా భోజనం పెట్టింది. ఏమైంది అని సాయి అడగలేదు. తరువాత రాత్రి సంధ్య ఆగలేక చెప్పింది, నువ్వు నాతో మాట్లాడే మాటలు కూడా లేవు. నేను రూమ్మేట్లా ఫీల్ అవుతున్నాను, లైఫ్ పార్ట్నర్లా కాదు. సాయి ఒక్కసారి షాక్ అయ్యాడు. ఇంతలోతుగా నువ్వు ఫీల్ అవుతున్నావని అనుకోలేదు అని చెప్పాడు. ఆ రాత్రి ఇద్దరూ చాలాసేపు మాట్లాడారు. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఎలా పెద్దవయ్యాయో, ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి ఎంత వెనుకబడ్డారో. సంధ్యకి రియలైజేషన్ వచ్చింది, అతను చెడ్డవాడు కాదు, కేవలం ఒత్తిడిలో ఉన్నాడు. సాయి కూడా అర్థం చేసుకున్నాడు, ఆమెకు కంపానియన్షిప్ కావాలి, కన్వీనియన్స్ కాదు.
తరువాతి వారంలో సాయి ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. శనివారం ఆమెకు ఇష్టమైన వాటర్ఫాల్ దగ్గరకి వెళ్లారు. చిన్న బొకే ఇచ్చి, మళ్లీ మొదలు పెడదాం. నువ్వు నేను కాదు, మనం అని చెప్పాడు. సంధ్య కళ్లలో కన్నీళ్లు, కాని చిరునవ్వుతో సమాధానం, ఈసారి మనం ఒకరినొకరు వినిపించుకుంటూ ముందుకు వెళ్దాం. వారు మళ్లీ కొత్తగా జీవితం మొదలుపెట్టారు. ఇప్పుడు ఫైట్స్ ఉండేవి, కానీ అవి ఈగో కాక తో ముగిసేవి. వారిద్దరూ గ్రహించారు, పెళ్లి అంటే పర్ఫెక్ట్ వ్యక్తిని కనుగొనడం.